అందరికీ నమస్కారం. ముందుగా అందరికీ హ్యాపీ క్రిస్మస్, క్రిస్మస్ పండుగ శుభాకాంక్షలు. ఈరోజు హఠాత్తుగా సమావేశం మాట్లాడాల్సినటువంటి పరిస్థితి కలిగింది కాబట్టి ఈ హఠాత్తుగా
కదిలియద్దు, షేక్ అయిపోతుంది.
మీడియా సోదరులని కూడా పిలవలేదు చాలామందిని, ఎవరిని కూడా.
కదిలియద్దు.
నేను ఈ వీడియోలో క్లుప్తంగా ఒక 2 నిమిషాలు మాట్లాడాలనుకుంటున్నా. అది కూడా ఏమి అంటే, గౌరవ మాజీ మంత్రివర్యులు అమర్నాథ్ రెడ్డి గారు నిన్న ఒక ఊళ్ళో జౌన్పల్లిలో పోయి మీసం మెలేసి దమ్ముంటే శక్తి ఉంటే నా ముందరకు వచ్చి మాట్లాడండి అని చెప్పి మాట్లాడినటువంటి వీడియో నేను చూసా. మీసాలు అందరూ పెంచుకోవచ్చు, అదే పెద్ద విషయం కాదు. షేవింగ్ చేసుకోకుండా లేదా కటింగ్ చేసుకోకుండా అవే పెరుగుతూ ఉంటాయి, అది పెద్ద విషయం కాదు. మీసాలు మెలేసేది పెద్ద విషయం కాదు. దమ్ము, ధైర్యము, శక్తి గురించి నువ్వు మాట్లాడాల్సిన పని కూడా లేదు. ఎందుకంటే నీకు నా దమ్ము ఏముందో 2019లో చూపించిన, 2014లో కూడా నేను చూపిస్తా, 2024లో కూడా చూపిస్తా. నువ్వు దమ్ముంటే నా దగ్గరికి రా అని ఆయన మాట్లాడినటువంటి నాకు దమ్ముంది, ధైర్యం ఉంది. అమర్నాథ్ రెడ్డి గారు, నువ్వు రమ్మన్నావు. నేను గతంలో ఎన్నో ఛాలెంజ్లు విసిరినా నీకు ఒక్కదానికి కూడా నువ్వు సమాధానం చెప్పకుండా తప్పించుకొని ఒక దొంగలాగా తిరిగావు. నేను ఎన్నో ప్రెస్ మీట్లు పెట్టి ఛాలెంజ్ విసిరా, రాలా. ఈరోజు జౌన్పల్లిలో నువ్వు మాట్లాడావు, నేను నీ మాటను నేను స్వీకరిస్తా ఉన్నా. నేను టైం నువ్వు చెప్పు, డేట్ నువ్వు చెప్పు, ప్లేస్ నువ్వు చెప్పు. నువ్వు నిజంగా ఏదైతే మీసం మెలేసి చెప్పావో ఆ ధైర్యము దమ్ము నిజంగా నిజాయితీగా చిత్తశుద్ధి అయినటువంటి రాజకీయ నాయకుడు అయితే నువ్వు ఈ రోజు మాకు చెప్పాల్సింది ఒకటే, ఎక్కడికి రావాలి, ఎప్పుడు రావాలి, ఏ రోజు రావాలి. నువ్వు నిజమైన చిత్తశుద్ధి ఉన్నటువంటి రాజకీయ నాయకుడు అయితే నీకు రేపు సాయంత్రం లోపల టైం ఇస్తా ఉండా. నువ్వు చెప్పిన ప్లేస్కి, నువ్వు చెప్పినటువంటి టైంకి నేను వస్తా. నువ్వు ఏ రోజైతే, ఏ ప్లేస్ అయితే, ఏ టైం అయితే చెప్తావో ఆ టైం నేను వచ్చేదానికి సిద్ధంగా ఉన్నా. రేపు సాయంత్రం వరకు నీకు గడువు. రేపు సాయంత్రం 6 దాటిందో తర్వాత నేను టైం చెప్తా, నేను ప్లేస్ చెప్తా. నువ్వు పెట్టినటువంటి అదే రచ్చ దగ్గరికి నేను పోతా, లేదా నువ్వు చెప్పు నేను వస్తా. నీ బూటకపు మాటలన్నీ నమ్మటానికి ఎవరు ఈడ ప్రజలు సిద్ధంగా లేరు. ఒక్కొక్క ఊర్లోకి పోతే ఒక్కొక్క మాట మాట్లాడుతున్నావు, చిత్తశుద్ధి ఉందా నీకు? ఒక ఊర్లోకి పోయావు, గతంలో నువ్వు మాట్లాడినటువంటి వీడియోలు నాతో ఉన్నాయి. నేను 130 కోట్లకు శాంక్షన్ చేశా, ఈ ప్రభుత్వం వేయలేక క్యాన్సిల్ చేసిందన్నావు, దద్దమ్మ మాటలు మాట్లాడావు. ఈ రోజు ఆ ఊర్లోకి పోతే ఆ ఊరి ప్రజలంతా కారి ముఖం మీద ఉమ్మారు కాబట్టి ఈ రోడ్డు నేను వేసా అంటున్నావు. ప్రజలకు తెలియదు ఆ రోడ్డు ఎవరు వేశారని? గతంలో నేను చెప్పాను కదా, మీ ప్రభుత్వంలో ఒక్క రూపాయి ఇచ్చినా కూడా నేను రాజీనామా చేస్తానని చెప్పా. మీ ప్రభుత్వంలో నీ హయాంలో ఒక్క రూపాయి, ఒకే ఒక్క రూపాయి ఇచ్చింటే కూడా ఆ రోడ్లకి నేను ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేస్తా, శాశ్వతంగా రాజకీయ సన్యాసం తీసుకుంటాను. అమర్నాథ్ రెడ్డి ఇంక నీకు దీనికన్నా ఇంకేం చెప్పాలా? బుద్ధుందా లేకుంటే మతి భ్రమించిందా నీకు నేను అడుగుతా ఉన్నా. నీకు నిజంగా చెప్తా ఉన్నా, చిత్తశుద్ధి ఉంటే నేను ఇన్ని రోజులు నీకు చాలా గౌరవించి మాట్లాడా. ఈ రోజు చెప్తా ఉన్నా సీరియస్ గానే, నేను నువ్వు ఇచ్చినటువంటి ఛాలెంజ్కి నేను స్వీకరించి చెప్తున్నా. డేటు టైము ప్లేసు నువ్వు చెప్పలేదు, రేపు సాయంత్రం 6 గంటల వరకే నీ గడువు. 6 గంటల తర్వాత నేను చెప్తా, నీకు దమ్ముంటే రా, ఆ రోజు తేల్చుకుందాం. మొత్తం లెక్కలు తీసుకొని రా, నేనేం చేశానో నువ్వేం చేశావో తేల్చుకుందాం. అంతేగాని బూటకపు మాటలు, ప్రజలను మోసం వంచించే మాటలు, ప్రజలను ఎన్ని రోజులు మోసం చేస్తావు? ఇట్లా జీవితకాలం ఇట్లే మోసం చేసుకుని బతకాలనుకున్నావా? ఇట్లే బతికేస్తావు, నీ బతుకంతా ఇంతేనా? ఇలాంటి బతికెందుకు బతకాలి చెప్పు? ఎందుకు బతకాలి?
రోడ్లు నేను వేసాను, కాంపౌండ్లు మేము కొట్టామన్నావు. నాడు నేడు పనులు జరుగుతున్నాయి. నాడు నేడుకి ఎంత డబ్బులు వచ్చింది? ఎన్నిసార్లు మైకెత్తుకొని చెప్పాను. నీకు ఊర్లలో పోతే ప్రజలు స్పందన లేదు కాబట్టి మైక్ ఎత్తుకొని నోటికి వచ్చింది మాట్లాడితే మాత్రం పద్ధతిగా ఉండదు. అమర్నాథ్ రెడ్డి గారు చెప్తా ఉన్నా, సీరియస్గానే చెప్తా ఉన్నా. రేపు సాయంత్రం 6 గంటల లోపల నువ్వు తేల్చుకోలేదనుకో, తర్వాత ఎల్లుండి పొద్దున్నే నేను టైం చెప్తా. నువ్వు దమ్ముండేవాడైతే నీ మీసు మెలేసి మాట్లాడావు కదా, అదే చెప్తా ఉన్నా, ఛాలెంజ్ నేను చేస్తా ఉన్నా ఈరోజు. రేపు సాయంత్రం వరకే నీ గడువు, ఆ తర్వాత నేను టైం చెప్తా, ఆడికి రా తేల్చుకుందాం.